విజయవాడలో ట్రాఫిక్ సమస్యల నుంచి శాశ్వత పరిష్కారానికి కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. వాహనాల రద్దీకి అనుగుణంగా ప్రధాన రహదారులను విస్తరించి ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు నిర్ణయించింది. నూతన రోడ్ల నిర్మాణం, రహదారుల విస్తీర్ణానికి అవసరమైన నిధుల్ని C.R.D.Aకు కేటాయించేందుకు సిద్ధమైంది.
విజయవాడ ట్రాఫిక్ సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. 350 కోట్ల రూపాయల నిధులతో సిఆర్డీఏ త్వరలోనే 4 రోడ్ల విస్తరణ పనులను చేపట్టనుంది. ఇప్పటికే నగర శివారులోని ఎనికేపాడు శక్తి కళ్యాణ మండపం రోడ్డును 3 కోట్ల 34 లక్షల రూపాయలతో అభివృద్ధి చేసింది. ఈ నెలాఖరులోగా ఈ రోడ్డు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి రానుంది. మరో 4 రహదారులను సిఆర్డీఏ అభివృద్ధి చేయనుంది. మహానాడు రోడ్డును మరింత విస్తరించాలని నిర్ణయించారు. దీనిని నిడమానూరు వరకు పొడిగించి అక్కడ జాతీయ రహదారికి అనుసంధానించనున్నారు. ఇదే జరిగితే భారీ వాహనాలు రామవరప్పాడు మీదుగా కాకుండా మహానాడు రోడ్డు వైపు నుంచి నేరుగా నిడమానూరు వరకు వెళ్లనున్నాయి. బళ్ళెంవారి వీధి వద్ద కొన్ని చోట్ల 40-50 అడుగులుగా రహదారి ఉంది. దీనిని 80 అడుగుల రోడ్డుగా విస్తరించనున్నారు. అలాగే ఈ రోడ్డును ఎనికేపాడు వరకు పొడిగించి జాతీయ రహదారికి అనుసంధానం చేయడానికి నిర్ణయించారు. దీంతో నగరంలో ట్రాఫిక్ చాలా వరకు తగ్గనుంది.
ఇవాళ నేషనల్ హైవేకి ఇబ్బంది లేకుండా ఆ గన్నవరం నుంచి వచ్చేటటువంటి ప్రజలు కానివ్వండి, భారీ వాహనాలు కానివ్వండి, ఇవాళ ఆటోనగర్కి రావాలన్నా విజయవాడకు రావాలన్నా కూడా ఈ లింక్ రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ ల్యాండ్ ఎక్విజేషన్స్లో కొన్ని భాగాల్లో మహానాడు రోడ్లో కానివ్వండి, ఆయుష్ హాస్పిటల్ కింద ఉన్నటువంటి టవర్ లైన్ రోడ్లో కానివ్వండి, ల్యాండ్ ఎక్విజేషన్స్లో పోయేటటువంటి రైతులకు కానివ్వండి, లేదా ప్లాట్స్ యజమానులకు కూడా బాండ్స్ రూపంలో వాళ్ళందరూ కూడా 1:4 బాండ్స్ రూపంలో వాళ్ళకి అమౌంట్స్ ఇచ్చి ఈ రోడ్లన్నింటినీ కూడా త్వరితగతిన అభివృద్ధి చెందే విధంగా విజయవాడకు ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికని రహదారుల విస్తీర్ణం పేరు మీద చేపడతా ఉన్నారు. ఇది విజయవాడ ప్రజలందరూ కూడా ఈ యొక్క పనుల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ప్రస్తుతం ఆయుష్ ఆసుపత్రి దగ్గర హైటెన్షన్ లైన్ల కింద అభివృద్ధి చేసిన రోడ్డును నిడమానూరు వరకు అనుసంధానం చేయాలని నిర్ణయించారు. హైటెన్షన్ తీగల కిందుగా ఈ రోడ్డును కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. ఈ రోడ్డుకు భారీగా వ్యయమవుతుందని సిఆర్డీఏ అధికారులు అంచనాలు వేస్తున్నారు. ఎనికేపాడు తాడిగడప రోడ్డును నేరుగా నిడమానూరుకు అనుసంధానం చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ రోడ్డును నిడమానూరుకు అనుసంధానం చేయడం ద్వారా NH 16కు కనెక్టివిటీని కల్పిస్తారు. నూతన రహదారుల నిర్మాణం, రోడ్ల విస్తరణ పనులు పూర్తయితే ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అలా విజయవాడకి ట్రాఫిక్ అనే చక్కెర బంధంలో ఇరుక్కుపోయింది. ఉదయం నుంచి కానీ ఉదయం సాయంత్రం, అసలు సాయంత్రం మధ్యాహ్నం కూడా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ వల్ల ఈ రోడ్లన్నీ కంప్లీట్ అవుతే ఈ ట్రాఫిక్ అని సర్ది విశాలంగా బాగుండిద్దని కోరుకుంటున్నాను.
విజయవాడ నగరంలో ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్ తీసుకెళ్ళాలని, పిల్లలు తీసుకెళ్ళాలని, లేకపోతే డ్యూటీలకు వెళ్ళాలని రోడ్లు సరిగా లేవు. మరి గవర్నమెంట్ వారు ఏదో 350 కోట్లతో అభివృద్ధి అని అంటారు. ఆ లింక్ రోడ్లు కానీ సరి చేస్తే మా ఆటో వాళ్ళకి అందరికీ బాగానే ఉంటుందండి.
ఆ రోడ్లు వెడల్పు చేయడం చాలా మంచిదండి. అంతకుముందు కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళం. ఈరోజు అది జరుగుతుంది కాబట్టి మనకి అందరికీ మంచి జరిగినట్టే.
మహానాడు రోడ్డు డైరెక్ట్గా కనెక్టివిటీ నిడమానూరు దాకా, అట్లాగే కొత్త టవర్ లైన్ కింద ఒక రోడ్డు కొత్త కనెక్టివిటీ, అట్లాగే బస్టాండ్ దగ్గర నుంచి బళ్ళిమర వీధి దాకా ఒక కనెక్టివిటీ, ఇన్ని కనెక్టివిటీలు ఒకసారి అంటే 350 కోట్లు ఇంత త్వరితగతిన అంటే కొన్ని నెల రోజుల్లో మేము చెప్పిన తర్వాత దాని మీద ఎంత శ్రద్ధ పెట్టి మా ఎంపీ కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు కానీ ఎంత కృషి చేశారనేది, కూటమి ప్రభుత్వం ఎంత గొప్పదే అనేది ఇది నిదర్శనం.